Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ అయితే మనము మంచి రిఫ్రెషింగ్గా పైనాపిల్ జ్యూస్ని చేసుకోబోతున్నాము. So let's start. ముందుగా పైనాపిల్ని తీసుకుని టాప్ అండ్ బాటమ్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత పైన మొత్తం స్కిన్ని పీల్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇలా చేసేసిన తర్వాత పైనాపిల్ని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసేసుకోవాలి. సో ఇలా పైనాపిల్ని పీసెస్గా కట్ చేసేసుకుని ఇప్పుడు బ్లెండర్లోకి పైనాపిల్ పీసెస్ అనేవి వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కొంచెం టేస్ట్కి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక 4 to 5 spoons వరకు షుగర్ కూడా వేసుకోవాలి. ఇంకా ఒక 5 వరకు ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలన్నమాట. సో మనకి పైనాపిల్స్ అనేవి బ్లెండ్ అయిపోయాయి కదా, ఇది కొంచెం థిక్గా ఉంది కాబట్టి దీన్ని మనం ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకోవాలి. మనకి జ్యూస్ మొత్తం కూడా కిందకి దిగిపోతుంది. సో మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు దీన్ని మనము సర్వ్ చేసేసుకుందాము. సో దానికోసం గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసేసుకుని బ్లెండ్ చేసుకున్నటువంటి పైనాపిల్ జ్యూస్ని వేసేసుకుని ఎంజాయ్ చేసేయడమే. ఎంతో రిఫ్రెషింగ్గా ఉండే పైనాపిల్ జ్యూస్ అనేది మనకి రెడీ అయిపోయింది. పైనాపిల్ అనేది మంచి బూస్టింగ్ ఇస్తుందండి మన ఇమ్యూన్ సిస్టమ్కి, ఇంకా డైజెషన్కి, అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది తీసుకోవడం వల్ల. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.